తీర్చేందుకు సాయిరాం మీనాక్షి దంపతులు ముందుకు రావడం అభినందనీయమని సర్పవరం సిఐ వైఆర్కే శ్రీనివాస్ అన్నారు కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ వ్యవస్థాపకులు కోలుకొండ సాయిరాం మీనాక్షి దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మధ్యగా చలివేంద్రాలను సర్పవరం సిఐ వైఆర్కే ప్రారంభించగా ఏపీఐఐసి డిజిఎం జోస్న రస్నా చలివేంద్రాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎండల తీవ్రత రోజు రోజుకి పెరుగుతుందని నిత్యం పరిసర గ్రామాల నుంచి కాకినాడ పనుల కోసం వచ్చే బాటసారులకు ఇలాంటి చలివేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు గత సంవత్సరాలుగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వేసవిలో ప్రజల దాహార్దిని తీర్చే ప్రయత్నం చేస్తున్నామన్నారు ఎండలు విపరీతంగా ఉన్న కారణంగా వేసవి కాలం పూర్తయ్యే వరకు చలివేంద్రంలో ప్రతిరోజు స్వచ్ఛమైన తాగునీరు మజ్జిగ వారంలో ఒక రోజు ఫ్రూట్ జ్యూస్ లు ఇవ్వటం జరుగుతుందన్నారు అనంతరం చలివేంద్రాన్ని ప్రారంభించిన ముఖ్య అతిథులను ట్రస్ట్ వ్యవస్థాపకులు ఘనంగా సత్కరించారు వీక్లీ వీక్లీ కూడా వికలాంగులకి టెప్ప వాళ్ళకి ఆ కూడా వీక్లీ ఒకసారి ఫ్రూట్ సార్డు లస్సి పంపి ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ రామవరప్రసాద్ పి రామవరప్రసాద్ గారు ప్రతి సంవత్సరం వేసవ కాలంలో చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నారు అదే విధంగా ఈసారి కూడా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది ఇది వరుసగా సారి పన్నెండవ పన్నెండు సంవత్సరాలు బట్టి ఇదే బృహత్ కార్యాన్ని చేస్తున్నారు ఆయన ఆయనకి సాయిబాబా గారి సద్గురు సాయిబాబా ఆశీస్సులు ఎల్లవెళ్ళ ఉండాలని కోరుకుంటూ ఆయన మీద ఆయన కుటుంబం మీద ఇది అందరికీ ఉపయోగపడాలని బృహత్ కార్యం ఇలాగనే ఎవ్రీ ఇయర్ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ థ్యాంక్ యూ రామారావు గారు లక్ష్మీ గారు వాళ్ళ ఆశీర్వేదంతో సాయిబాబా గారి దగ్గర గత పన్నెండు సంవత్సరాలుగా సెలవేంద్రాలు పాఠశాలకి కూలింగ్ వాటర్ రసన మజ్జికి కూడా సరఫరా చేస్తున్నాం దాంతోపాటే ప్లైన్స్కి డెపెండ్ అమ్మాం వృత్తాశ్రములు కూడా వీక్లీ ఒకసారి ఫ్రూట్ సలాడ్ లస్సీ కూడా పంపిణీ జరుగుతుంది ఇది కేవలం మా గురుదేవులు రామారావు గారు లక్ష్మి గారు షిరిడి సాయిబాబా గారు అనుగ్రహాలతో ఆంజనేయ స్వామి దైతం ఎందరో పెద్దల సాయి సహకారాలతో చేయగలుగుతున్నాం ఇలాగే ఇంకా ఎన్నో మంచి కార్యాలు చేయాలనేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం